Nandamuri Balakrishna Hindupuram assembly స్థానం నుంచి వరుసగా మూడోసారి విజయం సాధించి తన సత్తా చాటారు. రెండు వేల పద్నాలుగులో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన బాలకృష్ణ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభంజనాన్ని తట్టుకుని నిలబడ్డారు. తాజాగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ విజయం సాధించి హిందూపురం తెలుగుదేశం పార్టీకి కంచుకోట అని మరోసారి నిరూపించారు. అయితే ఇక్కడ వైసీపీ ఎన్ని ప్రయత్నాలు చేసినా వెనకబడిపోవడమే కాకుండా ఆ పార్టీ ప్రయత్నాలన్నీ చివరికి బాలకృష్ణకు అనుకూలంగా మారాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వైసీపీ ప్రణాళికలు ఫలించలేదా? ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో బాలకృష్ణను ఓడించడానికి వైసీపీ తీవ్రంగా ప్రయత్నించింది. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్వయంగా రంగంలోకి దిగి అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. తెలుగుదేశం పార్టీ నాయకులను తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నాలు కూడా చేశారు. కానీ ఈ ప్రయత్నాలన్నీ వృధా అయ్యాయి. చివరికి బాలకృష్ణ విజయాన్ని అడ్డుకోలేకపోయారు. అంతర్గత కలహాలు వైసీపీకి నష్టం చేకూర్చాయా? ఇటీవల హిందూపురం వైసీపీ నాయకులు నవీన్ నిశ్చల్, కొండూరు వేణుగోపాల్ రెడ్డిలపై సస్పెన్షన్ వేటు వేయడం ఆ పార్టీలోని అంతర్గత విభేదాలను బయటపెట్టింది. దీపిక వర్గం ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా వారిపై చర్యలు తీసుకోవడం, ఆ ఇద్దరు నాయకులు tdp లో చేరుతారనే ఊహాగానాలు రావడం తెలుగుదేశం పార్టీకి మరింత బలం చేకూర్చింది. మొత్తంగా చూస్తే జగన్ హిందూపురంలో వేసిన ప్రతి అడుగు బాలకృష్ణకు ప్రయోజనకరంగానే మారిందని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. వైసీపీ నాయకుల వ్యవహార శైలి బాలయ్య విజయానికి మరింత దోహదపడిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎన్నికల వ్యూహాలైనా, రాజకీయ ప్రణాళికలైనా హిందూపురంలో జగన్ చేపట్టిన ప్రతి ప్రయత్నం చివరికి బాలకృష్ణ విజయానికి బాటలు వేసిందని స్పష్టమవుతోంది.